Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడు మీరు మనం ఉన్న ప్లేస్ వచ్చేసి ఇది ఎన్ లెవెన్ ఈ సిక్స్ రోడ్ అండి. చూసుకోవచ్చు మీరు. మనం అలాగే బ్యాక్ సైడ్ అయితే మనకి హైకోర్టు ఉందండి. అలాగే ఇక్కడ మనకి మన ఏపీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కోసం అయితే నిర్మాణం జరుగుతుందండి. అలాగే శంకుస్థాపన కోసం అయితే ఈ నెల తొమ్మిదో తారీఖు అయితే ముహూర్తం అండి. చూస్తున్నారు కదండి, పనులు అయితే శరవేగంగా సాగుతున్నాయండి. అలాగే చూసుకుంటే ఇటువైపు మనకి అక్కడ జేసీబీలతో మొత్తం పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇక్కడ కొత్తగా మోటార్ అనేది అయితే వేస్తున్నారండి, చూడొచ్చు మీరు. ఇది మొత్తం మనకి ఐదు ఎకరాల్లో అయితే కడుతున్నారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే. దీనికి ఈ ఇంటికి వెనకమాల చూసుకుంటే మనకి విటి యూనివర్సిటీ, అలాగే ఇటువైపు చూసుకుంటే సెక్రటరియేట్ ఉండిద్దండి పక్కన లెఫ్ట్ సైడ్. అలాగే రైట్ సైడ్ చూసుకుంటే మనకి గవర్నమెంట్ అధికారులకు సంబంధించిన బంగ్లాలన్నీ ఇటు సైడే ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు ఒకసారి. మనకి ముందు వైపు చూసుకుంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్, అలాగే ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ అండి. ఇవి మొత్తం అయితే పనులు చాలా తొందరగా అయితే జరుగుతుంది. ముందు మనకి పక్కనమ్మట ప్రహరీ వాల్ అయితే నిర్మిస్తున్నారండి. అలాగే చూసుకుంటే మనకి కరెంటు కరెంటు లైన్ల కోసం చూసుకుంటే ఇలాగైతే మనకి నిర్మిస్తున్నారండి. ఇదిగోండి, ఇవి మనకి టెంపరీ కరెంట్ లైన్లు అయితే నిర్మిస్తున్నారండి. ఇప్పుడే మనకి సెక్యూరిటీ వాళ్ళు అయితే ఆపారండి. ఆపితే మనం అక్కడికి వెళ్ళి లోపల సార్ వాళ్ళు ఉంటారు, సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోమని అయితే చెప్పారండి. ఇలాగా దేనికి తీస్తున్నారు ఏంటి అని అడిగారు. మేము యూట్యూబ్ నుంచి సంబంధించి తీస్తున్నామండి, మన అప్డేట్స్ చూపించడాకంటే ఒకసారి సార్ ఉంటారు లోపల, వెళ్ళి ఒకసారి పర్మిషన్ తీసుకున్నామ్మా అన్నారు. ఓకే, మరి తీసుకుంటాకైతే వెళ్తున్నాం. అక్కడ నుంచి తీ తీనిస్తే నేనైతే వీడియో కంటిన్యూ చేస్తానండి, లేకపోతే మరి వీడియో అయితే నేను ఇక్కడ నుంచి చూపించినంత వరకే అన్నమాట. సార్ దగ్గర అయితే పర్మిషన్ తీసుకున్నామండి. తీసుకుంటే కొంచెం లోపలికి వెళ్ళమాకండి, మరి సైట్లో వర్క్ అనేవి జరుగుతుంది, పనులు చేస్తున్నారు కదండి, లోపలికి వెళ్ళమాకండి అన్నారనమాట. అందుకని ఇదిగోండి మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చాలా వేగంగా అయితే పనులు అనేవి జరుగుతున్నాయండి. అలాగే చూసుకుంటే ఇది ఎస్ఆర్ఆర్ ఇన్స్ప్రింగ్స్ గ్రోత్ అండి, వీళ్ళ కాంట్రాక్టర్స్ అండి వీళ్ళు. ఒకసారి మీకు ముందు వైపు కూడా వెళ్ళి చూపిస్తా, అటువైపు కూడా మనకి పనులు అనేవి జరుగుతున్నాయండి.
ఇదిగోండి, మనకి ఇక్కడ కరెంటు పోల్స్ అయితే వచ్చినాయండి. అలాగా మనకి ఈ సైట్కి అటుపక్క ఇటుపక్క కరెంటు లైన్లు అనేవి వేస్తున్నారు టెంపరీ కోసం. ఈ అంతా ఐదు ఎకరాలండి. మరి మనకి ఈ కరెంటు లైన్లు అయితే అడ్డొస్తాయి, మరి వీటిని కూడా తొలగిస్తారేమో. మరి ఇటువైపు చూసుకోవచ్చు, మనకి సైట్ మీదగా అయితే కరెంటు పోల్స్ అనేవి వెళ్తున్నాయి. అలాగే ఇటువైపు కూడా చూసుకోవచ్చు మీరు. ఈ సైటు మీదగా అయితే వచ్చిందండి ఈ కరెంటు పోల్స్ అనేవి. ఇదిగోండి, ఇలాగా మట్టిని పోసి అయితే మొత్తం ఎర్ర మట్టిని అయితే వేస్తున్నారండి మొత్తం గ్రౌండ్ క్లియరెన్స్ కోసం. మీరు చూసుకోవచ్చండి, ఇటు పక్కన కూడా మనకి పనులు అనేవి జరుగుతున్నాయి. ఈ రోడ్లోనే మనకి రెండు కాంట్రాక్టులకు సంబంధించిన పనులు జరుగుతున్నాయండి. అలాగే మనం గెజిటెడ్ అపార్ట్మెంట్స్ దగ్గర కూడా పనులు జరగడం చూసాం కదండి. అలాగే ఇది మొత్తం ఇక్కడ జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మరి ఇక్కడ జరుగుతున్న పనులు అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి హోమ్ దగ్గర జరుగుతున్న పనులు. అలాగే కొత్తగా బోర్ కూడా వేస్తున్నారండి. ఇంకా కొత్త కొత్త మెషిన్లు అయితే వస్తున్నాయండి. దీనికి మామూలుగా పిల్లర్స్ చేయకుండా డైరెక్ట్ పిల్లర్స్ చేసే మిషన్ కూడా ఉందండి. అలాగే చూడొచ్చు మీరు, వర్కర్లు కూడా చాలా మంది ఉన్నారు.
ఇదిగోండి, మట్టిని అయితే ఇలాగా ఎర్ర మట్టిని అయితే తీసుకొచ్చి పోసి చదును చేస్తున్నారండి ఇలాగా మొత్తం గ్రౌండ్ మీద. ఇక్కడైతే కొత్తగా బోర్ అనేది వేస్తున్నారండి. అమరావతిలో ఏమేం పనులు జరుగుతున్నాయో అన్నిటి మీద మన ఛానల్లో అయితే ఒక వీడియో ఉండిద్దండి. ప్రతి ఒక్క ప్రాజెక్ట్ కొత్త పనులు ఏం మొదలవుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అనే దాని మీద. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి.